సౌత్ ఆఫ్రికాతో తొలి టీ ట్వంటీ మ్యాచ్లో ఏకంగా నూట ఒక్క పరుగుల తేడాతో హిస్టారికల్ విక్టరీ సాధించిన టీమిండియా అదే ఊపును రెండో టీ ట్వంటీలో కూడా కంటిన్యూ చేసి మరో మ్యాజికల్ విక్టరీ సాధించాలని పట్టుదలగా కనిపిస్తోంది.
Taste Daily. Taste the Daily.
నేడు గురువారం Multanpur వేదికగా జరగనున్న ఈ మ్యాచ్లో సఫారీ టీం కూడా బలంగా కంబ్యాక్ ఇచ్చే ఛాన్స్ లేకపోలేదు. అంతేకాకుండా కటక్లో జరిగిన ఫస్ట్ టీ ట్వంటీలో బౌలర్ల పుణ్యమా అని భారత్ గెలిచినా బ్యాటింగ్లో మాత్రం కంప్లీట్గా ఫెయిల్ అయింది. చివర్లో హార్దిక్ పాండ్యా బౌండరీల వర్షం కురిపించి హాఫ్ సెంచరీ బాదకపోయి ఉంటే భారత్ స్కోరు నూట యాభై కూడా చేరేది కాదేమో. ఓపెనర్ Abhishek Sharma నుంచి Akshar Patel వరకు ఒక్కరంటే ఒక్క బ్యాటర్ కూడా తన స్థాయిలో రాణించింది లేదు. ఇక గాయం నుంచి కోలుకుని తిరిగి వచ్చిన శుభ్మన్ అయితే మరీ దారుణంగా కనీసం రెండంకెల స్కోరు కూడా చేయకుండానే నాలుగు పరుగులకే పెవిలియన్ చేరాడు. కెప్టెన్ సూర్యకుమార్ కూడా పన్నెండు పరుగులకే అవుట్ అయి మరోసారి నిరాశపరిచాడు. మిగిలిన బ్యాటర్లు కూడా ఏదో బ్యాటింగ్ మర్చిపోయినట్లు టీ ట్వంటీ మ్యాచ్లో వన్ డే కంటే దారుణంగా బ్యాటింగ్ చేసి అవుట్ అయిపోయారు. మరి ఈరోజు జరగబోయే రెండో టీ ట్వంటీలో అయినా బ్యాటింగ్ లోపాలను సరిచేసుకుని అదరగొడతారో లేదో చూడాలి. మిడిల్ ఆర్డర్లో హార్దిక్ ఫుల్ ఫామ్లో ఉన్నాడు కాబట్టి ఓపెనింగ్లో అభిషేక్, ఆ తర్వాత తిలక్ రాణిస్తే భారత్ భారీ స్కోరు చేయడం ఖాయం. ఇక మన బౌలర్లో బుమ్రా, అర్షదీప్, Varun Chakravarthy, అక్షర్ ఆల్రెడీ వికెట్ల వేటలో దూసుకెళ్తున్నారు. ఇది భారత్కి కలిసొచ్చే అంశం. అయితే మరోవైపు సౌత్ ఆఫ్రికా కూడా తొలి వన్డేలో దారుణ ఓటమికి ఈ మ్యాచ్లో రివెంజ్ తీర్చుకోవాలని బలంగా అనుకుంటుంది. ఎలాగైనా ఈ మ్యాచ్లో గెలిచి ఐదు టీ ట్వంటీల సిరీస్ని ఒకటి ఒకటితో ఈక్వల్ చేయాలని ప్లానింగ్ చేస్తోంది. ఇదిలా ఉంటే ముల్తాన్పూర్లోని పీసీఎస్ స్టేడియంలో ఇంటర్నేషనల్ మ్యాచ్ జరగడం ఇదే ఫస్ట్ టైం. మరి ఫస్ట్ మ్యాచ్లో బోనీ కొట్టేది ఎవరో చూడాలి.
Taste Daily. Taste the Daily.